Hi friends, welcome back to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరూ నా వీడియోస్ అన్నీ బాగా చూస్తున్నారండి, చాలానే వ్యూస్ వస్తున్నాయి. కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. Please like and subscribe friends. ఈరోజు మీకు నేను ఒక రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. అదేనండి పండు మిర్చి పచ్చడి. ఇవి ఒక పావు కిలో పండు మిర్చి అవుతాయి. ఇవి మా అక్కయ్య తీసుకొచ్చింది. ఇవి తీసుకొచ్చి 3 డేస్ అవుతుందండి. పనుల వల్ల నేను దీని గురించి పట్టించుకోలేదు. ఈరోజు కొంచెం ఖాళీగా ఉన్నాను కాబట్టి వీటిని పచ్చడి పెడదామని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఈ పండు మిర్చిని బాగా వాష్ చేసి కాటన్ క్లాత్తో బాగా తుడుచుకోవాలి. వాటర్ లేకుండా తుడుచుకోవాలి. ఇంకా ఏమైనా వాటర్ ఉందనిపిస్తే కాసేపు ఎండలో పెట్టుకోవాలి. తర్వాత వీటి తొడిమలు తీసి వీటిని మధ్యలకు 3 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవి పావు కిలో అంటే 250 గ్రామ్స్ కాబట్టి వీటికి తగ్గట్టు 4 వంతులలో పావు వంతు అంటే 70 గ్రామ్స్ చింతపండునైతే నేను వేస్తున్నాను. కానీ కొంతమంది కిలో పండు మిర్చికి హాఫ్ కేజీ చింతపండు వేస్తారు. అలా వేస్తే చాలా పులుపు ఉంటుందనే ఉద్దేశంతో నేను పావు వంతు వేస్తున్నాను. ఇప్పుడు ఈ చింతపండులో ఈనెలు పిక్కలు లేకుండా తీసేయాలి. చింతపండును శుభ్రం చేసుకున్నాక ఇప్పుడు చింతపండును మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో ఒక 1.5 స్పూను సాల్ట్ వేసుకొని చింతపండును గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు మొత్తమును ఇలా పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి అయితే చేసుకున్నాను నేను. చింతపండులో కొంచెం తేమ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం ముద్దలా కనబడుతుంది. తర్వాత దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న పండు మిర్చిని అయితే వేయాలి. ఈ పండు మిర్చిని కాస్త బరకగా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లో 10 నుంచి 12 వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టి దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. 8 వెల్లుల్లి రెబ్బలని కచ్చా పచ్చాగా దంచి వేస్తున్నాను. తర్వాత ఇందులో పోపు దినుసులు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, 2-3 ఎండుమిర్చి తుంచి వేస్తున్నాను. ఇవి వేగాక గ్రైండ్ చేసుకున్న పండు మిర్చిని అయితే వేస్తున్నాను. పండు మిర్చి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అంటే పండు మిర్చి ఆయిల్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
ఇలా ఒక 5 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పండు మిర్చిలో తేమ ఉంటుంది కాబట్టి ఆ తేమంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా పండు మిర్చి ఎన్ని కేజీలు పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎందుకంటే తడి ఉంటే పచ్చళ్ళు పాడైపోతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి సాల్ట్ ఎలా ఉందో చూసుకోవాలి. తక్కువ కనుక ఉంటే కాస్త వేసుకొని కూడా ఇప్పుడు కలుపుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, పండు మిర్చి పచ్చడి ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. నేను ప్రిపేర్ చేస్తున్న పద్ధతిలో ఎన్ని కేజీలైనా పెట్టుకోవచ్చు. నేను ఈ వీడియో పచ్చడి చేశాక నేను అన్నంలో వేసుకొని తిన్నాకనే పెడుతున్నానండి. చాలా టేస్ట్గా ఉంది, కూడా ట్రై చేయండి. పండు మిర్చి తీసుకునేటప్పుడు చెక్ చేసుకోండి. కొన్ని కాయలు చాలా కారంగా ఉంటాయి, ఘాటు ఎక్కువగా ఉంటుంది. అప్పుడు చింతపండు కాస్త ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటే పండు మిర్చి పచ్చడి సూపర్గా ఉంటుందండి. Okay friends, thank you so much నా వీడియోలన్నీ చూస్తున్నందుకు.